హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ కూడా వెరీ ఇంట్రెస్టింగ్ రీడింగ్ అవబోతుందండి. సో మీరు మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు. సో వాళ్ళ గురించి మీరు 24/7 మీరు ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, యాంగ్జైటీ ఉంది. సో మీరు మిస్ అవుతున్నంతగా వాళ్ళు కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా, లేదా వాళ్ళు మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేసే అవకాశం ఉందా అనేది మనం చూద్దాం అనమాట. సో నాకు వచ్చిన మ్యాక్సిమం Personal Readings ఈ టాపిక్ మీద వస్తున్నాయి కాబట్టి నేను మీకు ఈ టాపిక్ మీద ఈరోజు రీడింగ్ చేయాలనుకుంటున్నాను. అందరికీ once again happy new year అండి. సో ముందుగా నేను మీకు ఒక నా మనసుకి హత్తుకున్న ఒక టెస్టిమోనియల్ కానీ ఫీడ్బ్యాక్ కానీ మీకు వినిపిద్దాం అనుకుంటున్నాను. వాయిస్ రికార్డింగ్ అనమాట, ఆడియో మెసేజ్. సో నేను ఇంతకుముందు చెప్పాను కదా, నాకు అది ఎలాగ మీతో షేర్ చేసుకోవాలో తెలియదంటే నా సబ్స్క్రైబర్ ఒక ఆమె నాకు మెసేజ్ పెట్టారు, మేడం మీరు అలాగ ప్లే చేయండి, వేరే ఛానల్ వాళ్ళు కూడా అట్లే ప్లే చేస్తారని చెప్పారనమాట. సో నేను మీ అందరికీ వినిపించాలనుకుంటున్నాను.
Thank you madam, thank you so much. మీరు చెప్పినట్టే చేస్తాను. మీరు ఎలా చెప్పారో నేను ఇట్లా మెడిటేషన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు కూడా మీరు ఎలా చెప్పారో నేను అదే పాటిస్తున్నాను కాబట్టి కొంత మార్పు నా లోపల వచ్చింది. మీ గైడెన్స్ వల్ల నేను చాలా చేంజ్ అవుతున్నాను మేడం. నాకు ఒక అక్కలాగా, ఒక మంచి ఫ్రెండ్ లాగా అన్ని విధాలుగా మీరు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మేడం. మీతో షేర్ చేసుకున్న తర్వాత నేను కొంచెం రిలీఫ్ అయిపోతాను. మీకు అడిగిన తర్వాత ఈ రోజులో ఒక టెన్షన్ అనేది ఉండే, అప్పుడు అది కూడా క్లియర్ అయిపోయింది. మాక్సిమం నన్ను నేను మార్చుకోవడానికి కూడా చాలా ట్రై చేస్తాను మేడం. నాకు కొన్ని గోల్స్ ఉన్నాయి, నేను కొన్ని సాధించాలనుకుంటున్నాను. నా జాబ్ పట్ల, నా ఇంటి పట్ల చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీటిపైన కూడా కేర్ తీసుకుంటాను. Thank you ma'am, thank you so much.
So ఈ విధంగా వాళ్ళ ప్రేమాభిమానాలు అనేది నాకు చెప్తారనమాట. సో నా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో, నా దగ్గర రీడింగ్స్ ఎవరైతే తీసుకున్నారో, సో వాళ్ళు నాకు చాలా ఒక క్లోజ్ ఫ్రెండ్స్ లాగా, నన్ను ఒక అక్కలాగా, ఒక సిస్టర్ లాగా నన్ను భావిస్తారనమాట. సో చాలా ఉన్నాయి ఇలాంటి ఆడియో మెసేజెస్, కానీ తను పెట్టిన మెసేజ్ అనేది నాకు చాలా మనసుకి హత్తుకుందనమాట. అంటే ఏంటంటే నేను చెప్పింది, ఈమె నాకు 2 yearsగా క్లయింట్ అండి. సో నేను ప్రతి విషయము నన్ను అడగకుండా ఆమె ఏ పని చేయరనమాట. సో అలాగా నేను చెప్పింది అంతా ఫాలో అయ్యి ఫాలో అయ్యి ఇప్పుడు ఒక మంచి పొజిషన్కి అనేది వచ్చారు. సో దానివల్ల ఏంటంటే ఆవిడ లైఫ్లో ఏది చెయ్యాలంటే కూడా నా గైడెన్స్ అనేది తీసుకుంటారు. సో అది నా అదృష్టం అనుకుంటాను. సో అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఓకే, సరే, let start the reading. So మీ మనసులో ఉండే వ్యక్తిని 3 సార్లు తలుచుకోండి, వాళ్ళ పేరుని తలుచుకోండి. అండ్ అలాగే వాళ్ళతో గడిపిన మంచి హ్యాపీ మూమెంట్స్ అనేది గుర్తు తెచ్చుకోండి, సరేనా? ఇంకా డిస్కౌంటెడ్ రీడింగ్స్ అనేవి అయిపోయాయండి, దయచేసి నన్ను అడగద్దు ఇంకా, ఓకేనా? సో మళ్ళీ ఎప్పుడైనా చూద్దాము, వీలుంటే కనుక వ్యాలంటైన్స్ డే వీక్ పెడతాను నేను డిస్కౌంటెడ్ రీడింగ్స్, అప్పుడు చూద్దాము. ఈ మంత్ నేను బిజీ కాబట్టి నేను చేయలేను, సరేనా? Let us start the reading. Me person, me energy ఎలాగ ఉంది, మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది మీ పట్ల? ఓకే, సో మీ ఎనర్జీ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉందండి. మీరేంటంటే ఏది జరిగినా దేవుడి నిర్ణయం ప్రకారమే జరుగుతుంది అన్నట్టుగా మీరు ఒక సరెండర్ భావనలో ఉన్నారనమాట. సో దేవుడే ఇది నిర్ణయించాడు, దేవుడి వల్ల అంటే డివైన్ గైడెన్స్ వల్లే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చారు. మీ లైఫ్లోకి ఈ వ్యక్తి రావడం అనేది ఒక కోఇన్సిడెన్స్ కాదు, ఇది ఏదో ఒక ప్రణాళిక పైననే ఈ వ్యక్తి అనేది మీ లైఫ్లోకి వచ్చారు అన్నట్టుగా మీరు భావిస్తున్నారు. మీరు రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక డివైన్ టైమింగ్ వస్తే మళ్ళీ మేమిద్దరం కలుస్తాము అన్నట్టుగా మీరు ఒక వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు. మీరు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోవటం లేదు, మీరు పేషెన్స్గా ఈ వ్యక్తి కోసం అనేది వెయిట్ చేస్తున్నారు. సో ఈ వ్యక్తి ఎనర్జీ ఎలా ఉంది? ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇంకా మా ఇద్దరికి ఫ్యూచర్ అనేది లేదు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళకి ఒక రీబర్త్ అనేది కావాలంటే ఏంటంటే ఈ కనెక్షన్లో ఒక మార్పు వచ్చి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ జరగాలి అనేది వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. కానీ రెండు పక్కలా కూడా నేను ఎటువంటి యాక్షన్ అనేది చూడటం లేదు. సో వాళ్ళు ఈ కనెక్షన్ మారాలి, ఇది ఎలాగ ఉందో దానికన్నా కొంచెం చేంజ్ అవ్వాలి, అవి మళ్ళీ మీ ఇద్దరికి ఒక న్యూ బిగినింగ్ రావాలి అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇప్పుడు మన ప్రశ్నలు అనేది అడుగుదాం. ఓకే, సో నా వ్యూవర్ మిస్ అవుతున్నంతగా వాళ్ళ పార్ట్నర్ కూడా వాళ్ళని మిస్ అవుతున్నారా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్ ఎంతగా అయితే వాళ్ళ పార్ట్నర్ని మిస్ అవుతున్నారో, వాళ్ళని డే అండ్ నైట్ తలుచుకొని బాధపడుతున్నారో, డిప్రెషన్ యాంగ్జైటీకి గురవుతున్నారో, సో చాలా టారో రీడింగ్స్ చూస్తున్నారు, పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటున్నారు, వీళ్ళు ఇంత చేస్తున్నారు కదా, వాళ్ళ వ్యక్తి కూడా అలాగే ఫీల్ అవుతున్నారా? వాళ్ళ వ్యక్తి కూడా అలాగే ఏదైనా బ్యాక్గ్రౌండ్లో యాక్షన్ తీసుకుంటున్నారా? సో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మాకు దయచేసి చెప్పండి. Five of wands, page of swords, four of swords. Okay, so వాళ్ళు ఏంటంటే మీ దగ్గరికి రావాలంటే వాళ్ళకి ఏదో ఒక కాంపిటీషన్ లాగా అనిపిస్తుందండి. మీ కనెక్షన్ని చాలామంది ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, లేదంటే చాలామంది మీ ఇద్దరి కనెక్షన్ పైన ఒక కన్నేసి పెట్టారనమాట. ఆల్వేస్ మీ ఇద్దరి కనెక్షన్ గురించి వాళ్ళు చూడటము, వాళ్ళు చెక్ చేయటము, అసలు మీకు ఇద్దరికి ఒక ప్రైవసీ అనేది లేదనమాట.
సో దానివల్ల ఏంటంటే మీకు అసలు ఒకరితో ఒకరు మాట్లాడాలంటే కూడా ఒక మనశ్శాంతి అనేది లేదు. ఎందుకంటే చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు, ఒకరి గురించి ఒకరికి చెప్పటము, మీకు చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే ఒక జెలసీ, ఒక కాంపిటీషను, లేదు నేను దగ్గర అవ్వాలి వాళ్ళకంటే నేను దగ్గర అవ్వాలి అన్నట్టుగా ఒక కాంపిటీషన్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీ వ్యక్తి మాత్రం మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నారు, దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోలేదు. సో మీరు ఎలాగైతే వాళ్ళ గురించి ఫీల్ అవుతున్నారో వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే నేను ఒకవేళ దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళడం కరెక్టా కాదా, వీళ్ళందరూ ఎందుకున్నారు ఈ కనెక్షన్లో మధ్యలో అన్నట్టుగా మీరు ఎవరిని చూస్ చేసుకుంటారు, ఇలాంటి భయాలు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఒకవేళ ఏదైనా ఆర్గ్యుమెంట్ కానీ, ఒక గొడవ కానీ, ఫైట్ కానీ జరిగి ఉంటే కనుక దాని నుంచి వాళ్ళు దూరంగా ఉండి ఒక రెస్ట్ అండ్ రిజువినేషన్లో ఉన్నారు. ఒక రెస్ట్ కావాలి నాకు, నేను ఈ కనెక్షన్లో ఇంతకు మించి నేను చెయ్యలేను, నా ఓపిక అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు దూరం నుంచి మీ కనెక్షన్ అనేది అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్. ఎందుకంటే వాళ్ళకి భయం వేస్తుంది, వాళ్ళకి ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, లేదంటే వాళ్ళకి ఏదో జరుగుతుంది అనే భయం అయితే ఉంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, మీతో ఓపెన్గా మాట్లాడలేకపోతున్నారు. సో దానివల్ల దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా చూద్దాము. సో మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా? అదేవిధంగా ఎంతైతే నా వ్యూవర్ మిస్ అవుతున్నారో వాళ్ళు కూడా నా వ్యూవర్ని అలాగే మిస్ అవుతున్నారా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. 10 of Cups, the Emperor, Queen of Wands. Yes అండి, ఖచ్చితంగా మిమ్మల్ని అయితే వాళ్ళు మిస్ అవుతున్నారు. మీతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది మిస్ అవుతున్నారు. మీరు పాస్ట్లో చాలా హ్యాపీగా ఉండిండొచ్చు, ఇద్దరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగా, ఒక ఫ్యామిలీ లాగా అందరూ కలిసి వెకేషన్కి వెళ్ళటము, ట్రిప్స్కి వెళ్ళటము, అలాగా మీరు హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉండింటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి ఒక ప్రైడ్, ఈగో అనేది ఉంది. సో వాళ్ళు చెప్పినట్టుగానే జరగాలి, మీరు వాళ్ళు చెప్పినట్టుగానే వినాలి అన్నట్టుగా ఒక మొండి పట్టుదల అనుకోవచ్చు, ఒక మూర్ఖత్వం అనుకోవచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్లో వాళ్ళు మంచి అనేది చేయాలనుకుంటున్నారు. అంటే మీకు ఏంటంటే ఒక కేరింగ్గా, ఒక రెస్పాన్సిబుల్గా మీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని, అంటే మిమ్మల్ని ఒక చిన్న తన చిన్న మనిషిగా చూస్తున్నారు, అంటే చిన్న బేబీ లాగా మిమ్మల్ని చూస్తున్నారంటే మీకేం తెలీదు, వాళ్ళే మిమ్మల్ని గైడ్ చేయాలి, మీకు తెలియక మోసపోతున్నారు, మీరు తెలియకుండా చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు కొంచెం డామినేటింగ్ అండ్ కంట్రోలింగ్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పిన బట్టలే వేసుకోవాలి, నేను చెప్పిన వాళ్ళతోనే మాట్లాడాలి, ఎందుకంటే నీకేం తెలీదు, వాళ్ళు మంచోళ్ళు కాదు అన్నట్టుగా ఒక దీనిలో ఉన్నారనమాట. డామినేటింగ్ నేచర్లో ఉన్నారు. కొంతమందికి మీకు ఇద్దరికి వయసులో చాలా తేడా ఉండి ఉండొచ్చండి. అండ్ కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి మీ బాస్ కానీ మేనేజర్ కానీ అయి ఉండొచ్చు, మీకన్నా సుపీరియర్ అయి ఉండొచ్చు. సో కొంతమందికి ఏంటంటే ఒక మామయ్య అంటారు చూసారా, అంటే ఏంటంటే అక్క కూతురు అక్క కొడుకు అట్లా అలాగా ఏదైనా రిలేటివ్ అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు చాలా టూ మచ్ డామినేటింగ్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి తరచూ గొడవలు రావటము, ఆర్గ్యుమెంట్స్ రావటము, ఇట్లా చిన్న చిన్న ఫైట్లు రావటము, దానివల్ల విడిపోయి చాలా కాలం మాట్లాడుకోకుండా అయిపోవడము, ఇవన్నీ కూడా మీకు వెరీ కామన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, మీరు చాలా అందంగా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, ఏ పని చెప్పినా సరే సమర్థవంతంగా చేయగలిగిన ఒక వ్యక్తి అన్నట్టుగా మీకు ఏ విధంగా లోటు లేదు. ఒక ఫైనాన్షియల్గా కానీ, లేదంటే కాన్ఫిడెన్స్ మెంటల్గా కానీ, ఎమోషనల్గా కానీ మీరు చాలా confident person, very independent person అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, కానీ ఫ్యూచర్కి ప్లానింగ్ కూడా చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఒక కండిషన్స్ అనేవి పెట్టి ఆ తర్వాత మీ దగ్గరికి రాబోతారు. ఎందుకంటే వాళ్ళకి తను చెప్పినట్టుగానే వినాలి అన్నట్టుగా ఒక మొండి పట్టుదల అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంకా చూద్దాము. సో ఈ వ్యక్తి మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేసే అవకాశం ఉందా? మీ మనసులో ఉండే వ్యక్తి మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా? మిమ్మల్ని అసలు కమ్యూనికేట్ చేస్తారా? మీ వ్యక్తి మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా? మీకు మళ్ళీ నో కాంటాక్ట్ అనేది దూరం అవుతుందా, అంటే పోతుందా? మీరిద్దరూ మళ్ళీ కలుస్తారా, రీయూనియన్ అవుతారా? చూద్దాం. Nine of Cups, the Hermit, Page of Pentacles. Okay, కొంచెం టైం పడుతుందండి, కానీ ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఒక హర్మిట్ మోడ్లో ఉన్నారు. సో నాకు ఇక్కడ కనిపించే రాశులు ముఖ్యంగా ఏంటంటే మేషరాశి బాగా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మళ్ళీ అది కాకుండా కన్యా రాశి అనేది కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో మీ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ దానికి టైం పడుతుంది. ఓకేనా? సో వృశ్చిక రాశి కూడా కనిపిస్తుందండి. మా రాసులు లేవు మేడం, మా ఈ రీడింగ్ వర్తిస్తుందా అంటే వర్తిస్తుందమ్మా. రాసులు కనుక మ్యాచ్ అయితే అది ఇంకా స్ట్రాంగ్గా అనేది వర్తిస్తుంది, అంతే తేడా. ఓకేనా? సో మీరు పూర్తిగా వీడియో అనేది చూడరు, వినరు, సగంలో వింటారు, మళ్ళా కామెంట్లు అనేది పెడతారు. ఓకే, సో వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారండి, కానీ ప్రస్తుతానికైతే వెరీ స్టాగ్నెంట్ పొజిషన్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీకు 9 months అనేది పట్టేసింది మీ కాంటాక్ట్ రావటానికి. కొంతమందికి 9 వీక్స్లోనే రావచ్చు. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతానికి ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు అంటే ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, మీ గురించి అన్నీ తెలుసుకుంటున్నారు. కానీ తనకి ఏం కావాలి, తనకి ఏది హ్యాపీనెస్ ఇస్తుంది, మీకు ఏదో కనెక్షన్లో ఉంటే అది మంచిదా కాదా అన్నట్టుగా వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. ఒక రిట్రీట్ అంటే అన్నిటికీ దూరంగా ఉంటున్నారు. పార్టీలు, సోషల్ గ్యాదరింగ్స్, సోషల్ మీడియాలోని అన్నిట్లోని దూరంగా ఉంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎవ్వరికీ తెలియట్లేదు. అంత సైలెంట్గా తనలో తను నిమగ్నమై ఉన్నారు. తనని తను తెలుసుకోవడానికి ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారనమాట. కానీ మీరు వాళ్ళకి ఒక విష్ ఫుల్ఫిల్మెంటు మీరు దొరకడం అనేది వాళ్ళ అదృష్టము. సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని అయితే వాళ్ళు వదులుకోరు, వస్తారు. ఒక చిన్న ఫ్రెండ్షిప్ ఆఫర్తో అనేది మీ దగ్గరికి వస్తారు. మీకు ఒక టెక్స్ట్ మెసేజ్ ఫస్ట్ వస్తుంది, అది కాల్ అని చెప్పలేను కానీ ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. దాని తర్వాత వాళ్ళు డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలిసే అవకాశం ఉంది. ఒక ఫ్రెండ్షిప్ ఆఫర్తో, ఒక చిన్న ఆఫర్, మీకు పెద్ద ఆఫర్ ఏమి ఇవ్వరు. అంటే మనం పెళ్లి చేసేసుకుందామా అని అడగరు. సో మనం ఈ గొడవలన్నీ లేకుండా మనం ప్రశాంతంగా ఉందామా, అట్లీస్ట్ ఒక ఫ్రెండ్స్ లాగా ఉందామా అనే ఒక ప్రపోజల్తో అయితే మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. సో మెల్లిమెల్లిగా ఫ్రెండ్షిప్ అనేది మళ్ళీ ముందుకెళ్తుంది, గ్రో అవుతుంది. సో అంటే ఇద్దరు ఒక చిన్న కమిట్మెంట్ లాగా, ఓకే మన ఇద్దరం ఫ్రెండ్స్గా ఉందాము, వేరే వాళ్ళతో వేరే తిరగద్దు అన్నట్టుగా ఏదో మీ ఇద్దరి మధ్యలో ఒక అగ్రిమెంట్ జరిగి మీరిద్దరు మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. ముందుగా ఒక టెక్స్ట్తో అనేది ప్రారంభమవుతుంది, దాని తర్వాత మళ్ళీ మీరిద్దరు కలుస్తారనమాట. ఓకే, మీ పర్సన్ నుండి ఏమైనా మెసేజెస్ ఉన్నాయా చూద్దాం. అలాగే ఒక ఏంజల్ గైడెన్స్ కూడా తీద్దాము. అసలు ఈ కనెక్షన్ గురించి మనకి యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది మిస్టిక్ రోజ్ ఒరాకిల్ డెక్ అండి. సో దీనిలో ఏంటంటే మీ కనెక్షన్ ఎలాంటిది అనే దాని గురించి కూడా మనకి మెసేజెస్ వస్తాయి. ఆ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా మెసేజెస్ వస్తాయి. చూద్దాం. సో ఎటువంటి మెసేజెస్ రావాలో చూద్దాం, వస్తాయో చూద్దాం. The dragonfly, the runner, sword and rose, healing heart, shock, heart broken. Okay, so చాలా క్లియర్ మెసేజెస్ అనేది వచ్చాయండి. ఇందులో ఒకరు రన్నరు, ఒకరు చేజర్ అనమాట. అంటే మీ వ్యక్తి రన్ చేస్తున్నారు, మీరు వాళ్ళని చేజ్ చేస్తున్నారు. సో మీరు వాళ్ళ వెంట పడుతున్నారు, వాళ్ళేమో మీకు తప్పించుకొని తిరుగుతున్నారనమాట. కానీ మీరు వాళ్ళని పదే పదే వాళ్ళు వెంట పడుతున్నారు. అదైతే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఏంటంటే Fear in intimacy, running away, intensity and letting go. Okay, so వాళ్ళు ఏంటంటే మీతో దగ్గర అవ్వాలంటే భయపడుతున్నారు. ఇంకా ఈ కనెక్షన్ అనేది మరీ స్ట్రాంగ్గా అయిపోతుందేమో, మరీ డీప్గా అయిపోతుందేమో అంటే మీరేంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, మ్యారేజ్, కమిట్మెంట్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఇంత తొందరగా అలాంటి వాటిలోకి రావడానికి అనేది వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు దూరం పెడుతున్నారు, మీ దగ్గర నుంచి రన్ చేస్తున్నారు. ఏంటంటే అందరూ ఒకలాగా ఆలోచించరు. కొంతమంది ఏంటంటే వాళ్ళు టైం తీసుకుంటారు, అవతల వ్యక్తిని బాగా అర్థం చేసుకున్న తర్వాతనే వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. సో మీ వ్యక్తి కూడా ఆ టైం అనేది కోరుకుంటున్నారు, ఆ టైం అనేది మీరు ఇవ్వట్లేదు. సో దానిలో ఆ మధ్యలోనే మీకు రకరకాల అనుమానాలు, క్వశ్చన్స్, ఫైటింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. సో దానికని వాళ్ళు మిమ్మల్ని వదిలేసి రన్ చేస్తున్నారు. మీరు వాళ్ళు ఎంత రన్ చేస్తున్నారో మీరు అంత చేజ్ చేస్తున్నారు. అంటే ఏంటంటే వాళ్ళకి మాటి మాటికి ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం. సో దానివల్ల వాళ్ళకి ఇంకా భయం వేస్తుంది అనమాట. So the dragon fly, light hearted and adapt. వాళ్ళు ఏంటంటే మీ గురించి ఫైండ్ అవుట్ చేయాలనుకుంటున్నారు, అసలు మీరు ఎలా బిహేవ్ చేస్తారు, ఏ టైంలో ఎలా ఉంటారు అనేసి వాళ్ళు ఒక లైట్ హార్టెడ్ ఎనర్జీలో ఉందాం అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటంటే స్లోగా వెళ్దాము, ఈ కనెక్షన్ని స్లోగా తీసుకువెళ్తాము అన్నట్టుగా ఉన్నారు. సో మీరు దానికేమో వినకుండా లేదు లేదు నాకు మా ఇంట్లో ఒప్పుకోరు అది ఇది అన్నట్టుగా మీరు చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. వెంటనే మీకు పెళ్ళి అయిపోవాలి, వెంటనే మీకు కమిట్మెంట్ వచ్చేయాలి, అవన్నీ కూడా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నారు, వాళ్ళు అంత ఫాస్ట్గా లేరు. అక్కడే తేడా వచ్చిందనమాట. Sword and rose. So వాళ్ళు వెరీ మెటీరియలిస్టిక్, మీరు వెరీ రొమాంటిక్. సో దానివల్ల ఏంటంటే ఒక సోర్డు రోజు రెండు కలవట్లేదు. సో దానివల్ల వాళ్ళేమో ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, క్లారిటీ కావాలి వాళ్ళకి, ట్రూత్ కావాలి. మీరేంటంటే ఎంతసేపు ఒక రోజ్ ల్యాండ్లో ఉండి మీకు ఎంతసేపు romantic messages, lovey dovey messages, phone calls, flirting, chatting ఇలాంటివన్నీ మీకు కావాలి. సో వాళ్ళకి ఏంటంటే ఒక మెటీరియలిస్టిక్గా డబ్బుల పరంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఒక ప్రొటెక్షన్ కావాలి, క్లారిటీ కావాలి, ట్రూత్ కావాలి అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మీ ఇద్దరు ఆలోచనలు అనేవి అక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. మ్యాచ్ అవ్వకపోవడం వల్ల మీ ఇద్దరికి ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. సో హీలింగ్ హార్ట్, మీకు ఏంటంటే ఒక హీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ హార్ట్ బ్రేక్ అనేది మీరు హీల్ అవ్వాల్సి ఉంది. మీరు ఏంటంటే ఒక టాక్సిక్ ఎన్వైర్న్మెంట్, ఒక ఎడిక్షన్ లాగా తయారైపోయారు మీకు. వాళ్ళు ఒక అబ్యూజివ్ రిలేషన్షిప్ అనేది తయారైపోయింది. అది మీరు అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్ అవ్వచ్చు. ఒకళ్ళనొకళ్ళు అబ్యూజ్ చేసుకోవటము, అది ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడము, కొట్టుకోవడము, అనరాని మాటలు అనుకోవడము, మళ్ళీ కలవటము. సో ఇదంతా మీకు పరిపాటు అయిపోయింది, అది నార్మల్ అయిపోయింది మీకు. కానీ దాని నుంచి మీరు హీల్ అవుతేనే ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది. ఈ కనెక్షన్ అనేది సక్సెస్ అవుతుంది. కానీ దానికి మీరు ఒక పాజ్ ఇవ్వాలి, ఒక బ్రేక్ తీసుకోవాలి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, మీ ఇమోషన్స్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. ఒక షాక్ అనేది వచ్చింది మీ లైఫ్లో, సడన్ చేంజ్ అనేది వచ్చింది, షాకింగ్ న్యూస్ వచ్చింది. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనే న్యూస్ వచ్చింది. కొంతమందికి ఏంటంటే వీళ్ళకి థర్డ్ పార్టీ ఉంది, ఎంగేజ్మెంట్ అయిపోయింది అన్నట్టుగా మీరు ఆలోచించి ఇంకా మీరు ప్యానిక్ అయిపోతున్నారు, ఇంకా టెన్షన్ పడిపోతున్నారు. కానీ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో అది చేంజ్ అవుతుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. మీరు దానికి కొంచెం టైం ఇవ్వాలి, మీరు వాళ్ళని కొంచెం ఫ్రీగా వదిలేయాలి, వాళ్ళకి డిసైడ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు తిరిగి వస్తారు. మీరు ఎంత చేసి చేసి వాళ్ళ వెంట పడితే వాళ్ళు అంత దూరంగా పారిపోతారు. అది మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ. సో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అని మీరు కాపాడుకుంటే, మీరు మీ పైన మీరు వర్క్ చేసుకొని మీరు స్ట్రాంగ్గా నిలబడితే అప్పుడే ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది, లేదంటే ఇక్కడతో ఎండ్ అయిపోతుంది. Okay, heart broken, deeply hurt, sad, feeling lost, okay, grieving, despair, breakup. So మీ ఇద్దరి మధ్య ఏదైతే బ్రేకప్ జరిగిందో దానివల్ల ఇద్దరు కూడా ఫీల్ అవుతున్నారు. మీరు ఒక్కలే కాదండి, వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, చాలా హర్ట్ అయ్యారు. అంటే మీరు చెప్పిన మాటల వల్ల కానీ, చేసిన చేష్టల వల్ల కానీ వాళ్ళైతే చాలా డీప్గా హర్ట్ అయ్యారు. సో దానివల్ల వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా ఎందుకు ఇలా జరిగింది అన్నట్టుగా ఒక సాడ్నెస్ అనేది, రిగ్రెట్ అనేది కనబడుతుంది నాకు. సో దానివల్ల మీ కనెక్షన్ అనేది మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మీరు కొంచెం దూరంగా ఉండండి, వాళ్ళని ఫ్రీగా వదిలేయండి కొంతకాలము. సో వాళ్ళే మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. సో ఏంజల్ గైడెన్స్ కూడా తీద్దాము. ఏంజల్స్, ఈ కనెక్షన్కి మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ కనెక్షన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Helpful people. Okay, ఒకవేళ మీ వల్ల ఈ కనెక్షన్ అనేది సెట్ అవ్వకపోతే మీరు మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైతే హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని హెల్ప్ తీసుకోండి. అది కూడా మీ పర్సన్ అర్థం చేసుకుంటారంటేనే సుమా. ఎందుకంటే మనం ఫస్ట్లో చూసాం కదా, 5 ఆఫ్ వాండ్స్ కాంపిటీషన్, చాలామంది ఇన్వాల్వ్ అయిపోయారు ఈ కనెక్షన్లో అనేసి అనుకుంటున్నారు కదా. సో అలాగా ఒకవేళ మీ వ్యక్తికి పర్వాలేదు ఈ కనెక్షన్లో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయితేనే మీరు హెల్ప్ఫుల్ పీపుల్కి అడ్వైజ్ అనేసి తీసుకోండి. అట్లీస్ట్ మీరు వాళ్ళ పేర్లు ఎత్తకుండా మీరే వాళ్ళు చెప్పినట్టుగా వినండి. ఆ పీపుల్ ఎవరైతే వేరే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇచ్చే సలహాను పాటించి మీరు మీ కనెక్షన్ అనేది మెరుగుపరచుకోండి. ఓకేనా? సో ఇదండి ఈ వ్యాట్ రీడింగు. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.